Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము న్యూ టెక్నాలజీస్ ఇన్ ఫార్మింగ్ అనే దాని గురించి నేర్చుకోబోతున్నామండి. మొట్టమొదటిసారిగా న్యూ టెక్నాలజీస్ అంటే ఏం లేదు, అగ్రికల్చర్లో వచ్చే new technologies, upcoming technologies and ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్న టెక్నాలజీస్, దాని గురించి డీటెయిల్గా టెన్ టెన్ డ్రోన్ జీపీఆర్ఎస్ వాడడం వల్ల మన నేల ఎంత ఉందో అది కరెక్ట్గా జీపీఆర్ఎస్ చేసి వదిలితే కరెక్ట్గా ఫ్యూచర్లో వస్తుందండి. ఇది డ్రోన్ టెక్నాలజీ జీపీఆర్ఎస్. మన నే మన ల్యాండ్ పది ఎకరాలు ఉందనుకో, పది ఎకరాలు జీపీఆర్ఎస్ చేసి వదిలేస్తే ఆ కెమికల్ కరెక్ట్గా పది ఎకరాలు కరెక్ట్గా స్ప్రే చేసి తక్కువ కెమికల్తో మనకి ఎక్కువగా రిజల్ట్ అనేదానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. అదేవిధంగా అట్లా అదేవిధంగా కూడా ట్రాక్టర్స్ తోలడం వల్ల మన కాయ టైంలో మందు కొట్టాలంటే ఆ టైంలో ఖచ్చితంగా కాయలు అనేవి రాలిపోతూ ఉంటాయి. అలాంటి అలా రాలిపోకుండా ఉండడానికి కూడా ఈ డ్రోన్ టెక్నాలజీ అనేది చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనము ఇండోర్ ఇండోర్ ఫార్మింగ్ అండి. ఇండోర్ ఫార్మింగ్ అంటే మనం ఇప్పుడు ఇప్పుడు మన ఏరియాలో లేదు, కానీ ఇప్పుడు కొన్ని ఏరియాలో ఆల్రెడీ కొన్ని ఏరియాలో ఖచ్చితంగా మష్రూమ్స్ కానీ ఇలాంటి ఫార్మింగ్ చేస్తున్నారు ఇండోర్ ఫార్మింగ్. ఫ్యూచర్లో ఇంకా వరి కానీ ఇలాంటి indoor farming less less land, ఒకే ల్యాండ్లో ఒక steps by step by step అట్లా సాయిల్ లెస్, తక్కువ మట్టితో ఎక్కువ వ్యవసాయం చేయడానికి ఇండోర్ ఫార్మింగ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇండోర్ ఫార్మింగ్ అనేది ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా ఉంది, మన ఏరియాలో తక్కువ. బట్ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇండోర్ ఫార్మింగ్ కూడా మంచి దిగుబడి. ఇండోర్ ఫార్మింగ్కి ఖచ్చితంగా ఎల్ఈడి లైట్స్ను వాడి ఉపయోగించే ఎల్ఈడి అనే లైట్స్ను వాడడం వల్ల అది ఇది సోలార్, ఇది సూర్యరశ్మి వల్లనే చెట్లు పెరుగుతాయి కదా, అట్లా సోలార్ పద్ధతిలో మనం ఇండోర్ ఫార్మింగ్ చేయడం వల్ల మంచి దిగుబడి పొందడానికి, మరి తక్కువ ప్లేస్లో ఎక్కువ పంట రావడానికి, మనం మనుషులు పెరుగుతున్నాము, ఆహార కొరత రాకుండా ఉండటానికి ఇండోర్ ఫార్మింగ్ కూడా మనకి ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చి మనకి డ్రిప్ ఇరిగేషన్ అండి. డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ అంటే ఇప్పుడు ఆల్రెడీ మన ఏరియాలో నైంటీ పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ అయిపోయింది. డ్రిప్ ఇరిగేషన్ అంటే లెస్ వాటర్, తక్కువ వా తక్కువ నీటితో ఎక్కువ పంట పొందడానికి సహాయపడుతుంది. ఇప్పుడు మన నీళ్లు కట్టేదానికైతే పది ఎకరాలకు అయ్యే నీళ్లు డ్రిప్పులో ఇరవై ఎకరాలు కూడా వేయచ్చండి. ఇరవై ఎకరాలు డ్రిప్ వేయడం వల్ల మనకు పది ఎకరాలు పండించే వాళ్ళు ఇరవై ఎకరాలు పెట్టించే కూడా వాటర్ దొరుకుతాయి. కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ వాడుకోవడం వల్ల మంచి మనకి వాటర్ అనేది అంత మొత్తం వాటర్ని వేస్ట్ కాకుండా కరెక్ట్గా పొలానికి మాత్రమే వాడుకోవడానికి డ్రిప్ ఇరిగేషన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా అధిక దిగుబడి పొందడానికి ఎక్కువగా వాటర్ పెట్టడం వల్ల కూడా మొక్కలు అనేవి ఎర్రగా అయిపోవడము, లేదంటే పండు పండాకు రావడము ఇట్లాంటివి ఉంటాయి. లెస్ వాటర్ వల్ల అధిక దిగుబడి పొంది మంచి నాణ్యమైన కాయ రావడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చి మనము మాట్లాడే టాపిక్ వచ్చి మల్చింగ్ పేపర్ అండి. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్తో పాటు మల్చింగ్ మల్చింగ్ పేపర్ అనేది కూడా వాడటం ఎక్కువగా జరుగుతుంది. అంటే ఎందుకు మల్చింగ్ పేపర్ ఎందుకు వాడాలంటే, మల్చింగ్ పేపర్ వాడడం వల్ల గడ్డి అనేది ఎక్కువగా రాకుండా మనకి కరపూజ కానీ, కలేంగరి కానీ, టమోటా కానీ ఇలాంటి దాంట్లో ఎక్కువగా మల్చింగ్ పేపర్ వాడుతున్నారు అనమాట. మన ఏరియాలో ఇవే ఉన్నాయి, వేరే ఏరియాలో అన్ని రకాలైన పంటలు కూడా మల్చింగ్ పేపర్ వాడుతూ ఉంటారు.
లైక్ హార్టికల్చర్ దాంట్లో కూడా ఎక్కువగా జామ ఇలాంటి దాంట్లో కూడా హార్టికల్చర్ దాంట్లో కూడా ఇవి వాడద వాడటం జరుగుతూ ఉంది. మల్చింగ్ పేపర్ మల్చింగ్ పేపర్ వాడడం వల్ల చెట్టు దగ్గర ఉండే గడ్డి అనేది మొలకుండా ఉండటం వల్ల చెట్టు అనేది నాణ్యంగా పెరిగి అధిక దిగుబడి ఎక్కువగా బా వేస్టేజ్ అనేది గడ్డి ప్ర ప్రతి తూరి తొగియాలంటే పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇట్లా కూలీలకి అవుతుంది. కూలీలు వాడకుండా మనకి మల్చింగ్ పేపర్ వేయడం వల్ల తక్కువగా కూలోళ్ళు అవసరం రావడం వల్ల మల్చింగ్ పేపర్ వాడుకోవడం కూడా మనకి గడ్డి నిర్మూలనకి ఎంతగానో సహాయపడుతుందండి. నెక్స్ట్ టాపిక్ వచ్చి రెన్యూవబుల్ ఎనర్జీ. రెన్యూవబుల్ ఎనర్జీ అంటే ఇదే అండి, సోలార్ అండి. సోలార్ ఎనర్జీ వాడుకోవడం వల్ల ఫ్యూచర్లో ఖచ్చితంగా సోలార్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా మన గవర్నమెంటే కాదు, ఏ తెలంగాణ కానీ ఆంధ్ర గవర్నమెంట్ కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో గ్యారంటీగా సోలార్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా తీసుకొస్తుంది. దీ దీని ద్వారా సోలార్ ఎనర్జీ ఉంటే మనకి సో పొగలల్లో ఎండ కాస్తుంది కదండి, ఆ ఎండతోనే మనం మోటార్లు అనేవి రన్ అవ్వడం జరుగుతుంది. ఆ మోటార్లు రన్ అవ్వడం వల్ల మనం గవర్నమెంట్కి కూడా కరెంటు భారం అనేది, కరెంటు ఛార్జీ భారం అనేది తగ్గి మన మన కరెంట్ని మనమే ఉత్పత్తి చేసుకునే విధంగా సోలార్ రిన్యూవబుల్ ఎనర్జీ అనేది ఉపయోగపడుతుందండి. రెన్యూవబుల్ ఎనర్జీ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఒక సెన్సేషనల్ కాబోతుంది. ఎందుకంటే ప్రతి దానికి రెన్యూవబుల్ ఎనర్జీ, సూర్యరశ్మి ఇప్పుడు మనకి పడుతుంది, అది వేస్ట్ అయిపోతుంది. దాన్ని కరెక్ట్గా యూజ్ చేస్తే ఖచ్చితంగా మన ఇంటికి కానీ మన పొలం కానీ అన్నిటిగానే సోలార్ ఎనర్జీ ఇవ్వడం వల్ల, రెన్యూవబుల్ ఎనర్జీ వాడటం వల్ల మనకి ప్రకృతి నుంచి ఎటువంటి హాని లేకుండా మంచి మనకి ఈజీగా కరెంట్ అనేది ఉత్పత్తి చేయడానికి రెన్యూవబుల్ ఎనర్జీ సోలార్ అనేది ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చి ఏఐ టెక్నాలజీ అండి. ఫ్యూచర్లో అగ్రికల్చర్లో ఖచ్చితంగా ఏ ఎనర్జీ అనేది ఖచ్చితంగా అవసరం అండి. ఏ ఎనర్జీ అనేది ఎలా ఏ అనేది ఎలా విధంగా ఉపయోగపడుతుందంటే వెదర్ రిపోర్ట్స్. ఇప్పుడు నీకు పొలంలో నీళ్ళు కట్టాలనుకో, వెదర్ రిపోర్ట్స్ అని ఫ్యూచర్లో రాబోయే ఏఐ నుంచి ఏ విధంగా ఉంటుందంటే, ఈ రేపు వర్షం వస్తుందంటే ఎగ్జాక్ట్లీగా ఆ వెదర్ రిపోర్ట్స్ అనేది ఏఐ అనేది కరెక్ట్గా ఇస్తుంది. అదే కాకుండా మార్కెట్ ట్రెండ్స్, ఇప్పుడు మార్కెట్కి నువ్వు టమోటా వేసుకోవాలనుకున్నావు, ఈరోజు నువ్వు మార్కెట్ టమోటా వచ్చి ఇప్పుడు వంద రూపాయలు ఉంది, కానీ ఆ రోజు నువ్వు నీకు వంద రూపాయలు అని తెలిసి ఉంటుంది, కానీ ఆ రోజు నైట్ మా మిడ్ నైట్ ఖచ్చితంగా అది టూ హండ్రెడ్ రూపీస్ పెరిగి ఉంటుంది అనమాట. మీరు ఏఐ వాడి ఏఐ కానీ ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ ఇంజిన్, గూగుల్ కానీ యూట్యూబ్ కానీ వరల్డ్లోనే పెద్ద సెర్చ్ ఇంజన్ అండి. దాంట్లో వాడుకో దాన్ని సెర్చ్ చేసి టమోటా రేట్ ఎంత ఉందని ఇప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, ఈరోజు టమోటా రేట్ ఇది ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, కొంతమంది యూట్యూబర్స్ కూడా పెడుతూ ఉంటారు. అలా అదే విధంగా ఆ విధంగా ఏఐ కూడా మీకు కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ రిపోర్ట్ అనేది ఇస్తుంది. దాని ద్వారా మార్కెట్లో మీరు మోసపోకుండా రైతు అనేది కరెక్ట్గా సేల్ చేసుకోవడానికి, ప్రోడక్ట్ సేల్ చేసుకోవడానికి ఏఐ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఏఐ ఏఐ టెక్నాలజీ అదే విధంగా కాకుండా ఫ్యూచర్లో అనేక రకాలైన సొల్యూషన్స్ కూడా ఇవ్వడానికి, ఏఐ అగ్రికల్చర్లో సొల్యూషన్స్ కూడా ఇవ్వడానికి ఏఐ అనేది ఉపయోగపడుతుందని మనం చెప్తా ఉన్నామండి. నెక్స్ట్ వచ్చి టాపిక్ వచ్చి ఆటోమొబైల్ మిషనరీ. ఆటోమొబైల్ మిషనరీ అంటే ఏమీ లేదండి, ఇది మనము ట్రాక్టర్లు డ్రైవర్లెస్ ట్రాక్టర్స్ అంటారు అనమాట, సెన్సార్ ద్వారా నడుస్తాయి అనమాట. అవి ఫ్యూచర్లో రాబోతున్న ఫ్యూచర్లో రాబోతున్న ఒక భవిష్యత్తులో రాబోతున్న విప్లవాత్మకమైన మార్పు ఏదంటే ట్రాక్టర్లు డ్రైవర్ లేకుండా సెన్సార్ ద్వారా వితౌట్ డ్రైవర్తో ట్రాక్టర్లు రాబోతున్నాయి. అదేవిధంగా హార్వెస్టింగ్, రోబోటిక్ హార్వెస్టింగ్ అంటే రోబోటిక్ హార్వెస్టింగ్ అని అంటే కోసేటప్పుడు కోతల సమయంలో ఇప్పుడే మనం ఆల్రెడీ మనం వాడుతున్నాము. ఇవి వరి కోసేటివి కానీ, టమోటా వరి కోసేవి కానీ, టమోటా పెకిలేవి కూడా వస్తున్నాయి ఫ్యూచర్లో. అదేవిధంగా మళ్ళీ ఇది మొక్కజొన్న కోసేది, శనగ కోసేది, ఇలా ప్రతి ఒక్కటి ఆల్రెడీ మనము మిషనరీ మ్యాన్ పవర్తో యూజ్ చేస్తున్నాము. ఈ ఫ్యూచర్లో వితౌట్ మ్యాన్ పవర్, మ్యాన్ అవసరం, మనిషి అవసరం లేకుండా ఇది ఫ్యూచర్లో కొత్త కొత్తవన్నీ రాబోతున్నాయి. హార్వెస్టింగ్ కానీ without a man, without any physical man అవసరం, మనిషి అవసరం లేకుండా మనకి ఫ్యూచర్లో రోబోటిక్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా రాబోతున్నదండి. అదేవిధంగా ఫ్యూ ఫ్యూచర్లో ఎలాంటిదంటే ఈ విధంగా రోబోటిక్ టెక్నాలజీని ఎక్కువ వాడటం వల్ల మళ్ళీ కూలోళ్ళు బెడద కానీ ఏదైనా మనిషి అవసరం అనేది చాలా తగ్గిపోతుంది. దాని ద్వారా ఏమైపోతుందంటే ఒక ఎక పది ఎకరాలు పెట్టే రైతు కూడా మనమేం పెద్దగా శ్రమ చేసే పని లేదు, ఇరవై ఎకరాలు వేద్దాము, ముప్పై ఎకరాలు వేద్దాము. ఆల్రెడీ ఇప్పుడు ట్రెండ్ సెట్ అయితే ఆల్రెడీ జరుగుతుందండి. ఇప్పుడు పది ఎకరాలు ఉండే వాళ్ళు కూడా కోరుకు తీసుకుని వంద ఎకరాలు వేస్తున్నారు. ఇది కంది కానీ ఇలాంటివి ఏంటన్నా కానీ. అలా ఇప్పుడు ఈ రోబోటిక్ టెక్నాలజీ వచ్చడం వల్ల మనసు అవసరం అనేది ఉరువే లేకుండా ఉండటం వల్ల పది ఎకరాలు వేసేవాడు వంద ఎకరాలు వేస్తాడు. ఎందుకంటే ఎఫిషియన్సీ పెరుగుతుంది, రైతు యొక్క ఎఫిషియన్సీ పెరుగుతుంది. ఒక ఎకరా పెట్టేవాడు రెండు ఎకరాలు పెడదాంలే, ఏమి మనిషి అవసరం లేదు కదా, ఈ రోబోటిక్ వచ్చినాయి కదా, దీనిలో వాడుకుందాం, టెక్నాలజీని వాడుకుందాం అనే విధంగా మంచిగా ఆ ఫ్యూచర్లో ఇవన్నీ రాబోతున్నాయి అన్నమాట. నెక్స్ట్ టెక్నాలజీ వచ్చి biological pest control. Biological pest control అంటే ఏం లేదండి, బయలాజికల్ పెస్ట్ కంట్రోల్ అంటే అది ఫ్యూచర్లో రాబోతున్న ఒక కెమికల్స్ అనేవి లెస్ కెమికల్స్ అనమాట. తక్కువ కెమికల్ ద్వారా ఎక్కువ పెస్ట్ కానీ ఏదైనా కానీ పురుగులు రా రాకుండా ఉండటానికి బయలాజికల్ పెస్ట్ కంట్రోల్ అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇది ఎందుకంటే ఆ యూని ఎన్విరాన్మెంట్ని దెబ్బతీయకుండా ప్రకృతి అనేది బాగా ఉండటానికి ఇది బయలాజికల్ కెమికల్స్ అనేవి ఉపయోగపడతాయండి. అదే ఎన్విరాన్ ఎన్విరాన్మెంట్ ఇప్పుడు కెమికల్స్ ఎక్కువగా అవడం వల్ల ఎన్విరాన్మెంట్ అనేది దెబ్బతింటుంది అనమాట. లే ఎన్విరాన్మెంట్ అనేది తక్కువగా దెబ్బతిని తక్కువగా దెబ్బతింటుంది. ఫ్యూచర్లో ఇంకా ఇది ఎక్కువగా వాడటం వల్ల, ఆర్గానిక్గా వాడటం వల్ల, కెమికల్స్ అనేవి వాడకుండా ఉంటే ఫ్యూచర్లో మనము ఫ్యూచర్ జనరేషన్కి మంచి ఫుడ్ ఇవ్వడానికి కానీ, ఇది కెమికల్ లెస్ ఫుడ్ ఇవ్వడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చి మనము digital digital use digital platforms. Digital platform అంటే ఏం లేదండి, ప్లాంటెక్స్ కానీ ఇలాంటివి డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఏంటన్నా కానీ ఏముంటుందంటే మనం ఒక మొక్కకి డిసీజ్ వచ్చిందనుకో, దాన్ని స్కాన్ చేయడం వల్ల ఆ డిసీజ్ కావాల్సిన పెస్ట్ అనేది కరెక్ట్గా అది హండ్రెడ్ పర్సెంట్ లేకున్నా కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అది ఇస్తుంది అనమాట. దాని ద్వారా మన పెస్ట్ అనేది వేరే వాళ్ళతో ఎవరిదైనా కష్టం మనం షాప్కి వెళ్ళి అడిగేటప్పుడు అది పెస్ట్ కంట్రోల్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యాక్యురేట్గా చూపిస్తుంది. దాని ద్వారా ఇప్పుడు ఇదే కాదు, ప్లాంటాక్సే కాదు, సో చాలా యాప్స్ వచ్చినాయి అనమాట. ఆ యాప్స్ ద్వారా మన కెమికల్ అనేది ఐడెంటిఫై చేసి మనం ఇది మన పొలంలో వచ్చే టెక్న రోగాల్ని తొందరగా కనుక్కొని ముందుగానే కనుక్కొని దాన్ని రెడ్యూస్ చేసుకోవడం వల్ల పంట అనేది దిగుబడి ఎక్కువగా పొందడానికి కూడా ఈ యూజ్ డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము టెక్నాలజీ గురించి టెన్ టెక్నాలజీస్ గురించి తెలుసుకున్నాము. అగ్రికల్చర్లో వచ్చిన న్యూ టెక్నాలజీస్, ఇంకా ఫ్యూచర్లో ఇంకా కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తాయి. ఇవన్నీ మనం ఊరికే చూపి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చెప్పిన ప్రతిదాన్ని ఒక ఇమేజ్ రూపంలో చూపించడం జరుగుతుంది. అదే విధంగా కాకుండా మన ఫ్యూచర్లో ఇప్పుడు డ్రోన్స్ వచ్చినాయనుకో మన ఏరియాలో ఖచ్చితంగా ప్రాక్టికల్గా డ్రోన్స్ వెళ్ళి మీకు చూపిస్తాము. ఇండోర్ ఫార్మింగ్ అనుకో, ఇండోర్ ఫార్మింగ్ ఏమన్నా చేస్తారనుకో మనము ప్రాక్టికల్గా వెళ్ళి చూపించడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మా మల్చింగ్ పేపర్ కానీ మల్చింగ్ పేపర్ కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇప్పుడు ఆల్రెడీ మన పల్లెల్లో ప్రతి ఒక్కరు చూస్తున్నాం కాబట్టి ఇదేం అవసరం లేదు. నెక్స్ట్ వచ్చి renewable renewable energy, solar solar ఎనర్జీని వాడడం అనమాట. సోలార్ ఎనర్జీ వాడటం అంటే ఇప్పుడు ఆల్రెడీ కొద్ది ఏరియాల్లో వాడుతున్నారు. మామూలుగా గుజరాత్ ఆ ఏరియాలో అంత సోలార్ ఎనర్జీ ఎక్కువ వాడుతున్నారు. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా మనకి కూడా సోలార్ ఎనర్జీ వాడడం వల్ల మనకి గవర్నమెంట్కి కానీ మనకి కానీ ఎండ నుంచినే మనం కరెంటు ఉత్పత్తి చేసుకోవడం వల్ల గవర్నమెంట్కి భారం తగ్గుతుంది. ఈ విధంగా మనం రిన్యూవబుల్ ఎనర్జీ కూడా యూజ్ చేయొచ్చు. ఏఐ వచ్చి ఫ్యూచర్లో రాబోయే అన్ని రకాలైన ఇప్పుడు ఏంటంటే మార్కెట్ ట్రెండ్స్ కానీ వెదర్ రిపోర్ట్స్ కానీ ఇలాంటివన్నీ చూపించడానికి ఏఐ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చి ఆటోమొబైల్స్ అండి, రోబోటిక్ టెక్నాలజీ. మనిషి యొక్క అవసరం తక్కువగా ఉపయోగపడి ఎక్కువగా మనము ఉత్పత్తి చేయడానికి రోబోటిక్ టెక్నాలజీ ఎంతగానో ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చి అగ్రి సైన్స్. అగ్రి సైన్స్ అంటే అగ్రి సైన్స్ టెక్నాలజీ అంటే విత్తనాలు అనేవి ఎక్కువగా విత్తనాలు కొత్త కొత్త విత్తనాలు ఇప్పుడు వన్ మంత్ టూ మంత్స్ అయిపోయే పంట కూడా ఇప్పుడు మామూలుగా ఇది మొక్కజొన్న వచ్చి వన్ ట్వంటీ డేస్ ఉండేది, ఇప్పుడు నైంటీ డేస్ హండ్రెడ్ డేస్ కూడా అయిపోయే టెక్నాలజీ వచ్చింది. అలా ఫ్యూచర్లో ఇంకా పంట అనేది క్రాప్ అనేది తొందరగా రావడం తొందరగా రావడానికి కూడా ఈ అగ్రి సైన్స్ అనేది అగ్రి సైన్స్ మన సైంటిస్టులు అనేవాళ్ళు వర్క్ చేసి మనకి విత్తనాలు అనేవి మన విత్తనాలు అనేవి అప్డేట్ చేయడం వల్ల మన పంట అనేది తొందరగా రావడానికి ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో మనం ఫ్యూచర్ ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ కింద ఆరు నెలలు వరి ఉండేది, ఇప్పుడు నూట ఇరవై రోజులు అయింది. దాన్ని ఇంకా తొందరగా పంట వచ్చేదానికి కూడా ఈ సైన్స్ అగ్రి సైన్స్ అనే వాళ్ళు మనకు వర్క్ వర్క్ చేస్తారనమాట ఫ్యూచర్లో. తర్వాత వచ్చి పెస్ట్ కంట్రోల్. పెస్ట్ కంట్రోల్ అంటే మామూలుగా ఆర్గానిక్ కెమికల్స్ వాడటం వల్ల ఆ ఎన్వైర్న్మెంట్ని కాపాడి కాపాడి ఆ ఎన్వైర్న్మెంట్ బాగుండటం వల్ల మనం కూడా మన సొసైటీ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి డిజిటల్ ప్లాట్ఫామ్ అంటే మొబైల్స్ ఇలాంటి ఆ, దాని ద్వారా స్కాన్ చేసి కె- కెమికల్స్ని ఐడెంటిఫై చేసి కొన్ని కొన్ని మంచి ఆ, రె- ముందుగానే మా రోగాన్ని అనేది రెడ్యూస్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం Raythuku sayam channel ద్వారా ఛా- ఛానల్ ద్వారా ప్రతి ఒక్కటి డిజిటల్ కానీ ఏదైనా ఆ, ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్యూచర్లో. ఆ, తద్వారా మీరు ప్రతి ఒక్కరూ Raythuku sayam ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం.